Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I am Kumar. So friends, మీరు కానీ ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఈరోజు అయితే ఇంకొక లాంగ్ కంటెంట్ తోటి మేము ముందుకు వచ్చానండి. సో మీ పర్సన్ విషయంలో మీ నిర్ణయాలు ఎందుకు ఆలస్యం అవుతూ ఉన్నాయి, ఎందుకు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, సో ఏమైనా రీజన్స్ ఉన్నాయా, యూనివర్స్ ఏం చెప్తుంది, సో ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం ఈరోజు అయితే ఒక లాంగ్ కంటెంట్లో మనం అయితే చూడబోతూ ఉన్నామండి. సో మీ పర్సన్ విషయంలో ఎందుకు నిర్ణయాలు తీసుకోవడంలో లేట్ అవుతుంది, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, సో ముందుకు వెళ్ళలేకపోతున్నారు, సో ఇవన్నీ కూడా మనం అయితే ఒక లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. సో చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనే దానికి సంబంధించి చూద్దామండి. ఓకే, సో కొన్ని ప్రపోజల్స్ మనకి జనరల్గా ప్రపోజల్స్ కానీ మిగిలిపోవడం అనేది జరుగుతుంది. సో సో రిలేషన్షిప్ అనేది ముందుకి వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉండదు. కొన్ని కొన్ని డెసిషన్స్ అనేవి తీసుకోలేము. యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి ఆన్సర్ మనకి ఇస్తుంది యూనివర్స్, ఇవన్నీ కూడా చూద్దామండి. ఈరోజు లాంగ్ రీడ్ అయితే యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది టారో ద్వారా, సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. ఓకే, సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఇలానే ఉండాలని సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. చూద్దామండి, టెన్ కార్డ్స్ తీద్దాం. టెన్ కార్డ్స్లో సో మీ పర్సన్ విషయంలో సో నిర్ణయం తీసుకోవడంలో ఎందుకు ఆలస్యం అవుతూ ఉంది, టారో ద్వారా యూనివర్స్ మనకి ఏం చెప్తుంది, సో ఇవన్నీ కూడా లాంగ్ రీడ్ చేయబోతున్నాం. Okay, and one, so two, three and four, five, six and seven, eight, nine and ten. Okay, so friends, మనమైతే యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీసాం. సో మీ పర్సన్ విషయంలో ఎందుకు నిర్ణయాలు ఆలస్యం అవుతూ ఉన్నాయి, ఎందుకు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఇవన్నీ కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా ఏం చెప్తుంది, టెన్ కార్డ్స్లో ఎలాంటి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుందో మనం అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మనకి యూనివర్స్ చెప్తూ ఉంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని డెసిషన్స్ అనేవి సో జనరల్గా ఆలోచించడం అనేది జరుగుతుంది. ఏం చేయాలి, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఒక రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్ళాలి, సో రిలేషన్షిప్ వెళ్ళ వెళ్ళాలి అంటే ఎలాంటి ఒక ప్లాన్స్ అనేవి ఉండాలి, ఎలా సిచ్యువేషన్స్ ఎలా ఉండబోతుంది, సో వీటన్నిటి గురించి కూడా జనరల్గా ఆలోచించడం అనేది జరుగుతుంది, థింక్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లమ్స్ అయితే అరైజ్ అవ్వబోతున్నాయో, ఇంతకుముందు మనం ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ అరైజ్ చేస్తుంటే, సో ప్రాబ్లమ్స్ కానీ అరైజ్ అయ్యి ఉంటే, సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే జనరల్గా ఆలోచిస్తూ ఉంటాం. సో కొన్ని ప్రపోజల్స్ వస్తూ ఉంటాయి మనకి, లేదు మన నుంచి కొన్ని ప్రపోజల్స్ వెళ్తూ ఉంటాయి. సో కొన్ని కొన్నిసార్లు డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవ్వచ్చు, అది మనమైనా డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవ్వచ్చు, లేదు మన నుంచి ప్రపోజల్ వెళ్ళినప్పుడు సో అవతల వ్యక్తులైనా డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవ్వచ్చు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నింటినీ పరిశీలించడం అనేది జరుగుతుంది. సో ఎలా ఉండబోతుంది, ఎందుకంటే ఫ్యూచర్కి సంబంధించింది ఒక రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవ్వాలి ఫ్యూచర్లో, సో సిచ్యువేషన్స్ ఎలా ఉండబోతూ ఉన్నాయి, సో ఇవన్నీ కూడా సో జనరల్గా థింక్ చే ఆలోచించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మనం ఒక రిలేషన్షిప్కి సంబంధించో, లేదు మీ పర్సన్కి సంబంధించో, ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించో, లేదంటే ఫ్రెండ్స్కి సంబంధించో, సో ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం ఆలోచించి ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే సో జనరల్గా యూనివర్స్ చెప్తూ ఉంది, థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, ఒక రిలాక్సేషన్ మోడ్లో ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాబోతూ ఉన్నాయి, లైఫ్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లానింగ్స్ కానీ, సో ఇవన్నీ కూడా జనరల్గా మనం ఆలోచించేటప్పుడు ఫ్యూచర్కి సంబంధించి కొన్ని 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 డెసిషన్స్ తీసుకోవడంలో కొంతవరకు ఆలస్యం అవ్వచ్చు. సో అది ఫ్రెండ్స్కి సంబంధించిందైనా, ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిందైనా, లేదు పర్సన్కి సంబంధించిందైనా సరే, సో కొంతవరకు డెసిషన్స్ తీసుకోవడంలో ఆలోచ ఆలో లేట్ అవ్వచ్చు. వాటి గురించి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా ప్రాబ్లమ్స్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో రాబోతూ ఉన్నాయి, మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాము, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, సో వీటి గురించి కూడా మనం జనరల్గా థింక్ చేయడం అనేది జరుగుతుందండి. యూనివర్స్ చెప్తూ ఉంది, కొన్ని కొన్ని నిర్ణయాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. సో ఆలస్యం అవుతున్నంత మాత్రాన మనం లేట్ చేస్తున్నామని కాదు, సో ఖచ్చితంగా వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నాం. సో ఒక ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ తోటి మనం ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ రాబోతూ ఉంటాయి, సో ఇవన్నీ కూడా ఆలోచించేటువంటి క్రమంలో సో కొంతవరకు డెసిషన్స్ అనేవి లేట్ అవ్వచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ మీరైతే థింక్ చేస్తూ ఉన్నారు, సో లైఫ్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి వచ్చినటువంటి ప్రపోజల్స్కి సంబంధించి, సో మీరు ఇచ్చినటువంటి ప్రపోజల్స్కి సంబంధించి, సో ఇవన్నీ కూడా ఏ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయో ఈ సిచ్యువేషన్స్ అన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక రిలాక్సేషన్ మోడ్లో ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా హానెస్ట్గా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా హానెస్ట్గా థింక్ చేస్తూ ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు. ముఖ్యంగా మీరు చేసేటువంటి వర్క్స్లో కానీ, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో హార్డ్ వర్క్ విషయంలో కానీ, ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కానీ, సో రెస్పాన్సిబిలిటీస్ ఏదైతే మీరు మోస్తూ ముందుకెళ్తున్నారో ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏదైతే భరిస్తున్నారో వీటన్నిటి విషయంలో కూడా సో చాలా హానెస్ట్గా ఉన్నారు. సో మీ వర్డ్స్ను కూడా ముఖ్యంగా మీ పర్సన్ మీ నుంచి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక పాజిటివ్ హోప్ అనేది మీరు కోరుకుంటూ ఉన్నారో సో మీ పర్సన్కి ఇవ్వగలుగుతూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని డెసిషన్స్ అనేవి జనరల్గా ఆలస్యం అవుతూ ఉంది. సో ఈ ఆలస్యానికి సంబంధించి సో మీ పర్సన్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, సో ముఖ్యంగా పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. బట్ కొంత త్వరగా జనరల్గా ఏ డెసిషన్ అయినా సరే త్వరగా చెప్తే బాగుంటుంది, త్వరగా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అవతల పర్సన్ ఎవరైనా సరే, అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా లేదు ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా మన పర్సన్ అయినా సో ఎవరైనా కోరుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. జనరల్గా వాళ్ళతో డిస్కస్ చేస్తే అందరూ కలిసి ఒక డెసిషన్ తీసుకుంటే ఓకే. మనం ఎప్పుడైతే అందరితోటి డిస్కస్ చేయకుండా మనం ఇండివిజువల్గా ఒక డెసిషన్ అనేది తీసుకుంటామో ఆ డెసిషన్ కోసం సో అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. జనరల్గా వెయిట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా మీ పర్సన్ విషయంలో కూడా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తున్నారు. మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎందుకు లేట్ అవుతుంది అనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ప్రపోజల్స్ వెళ్ళాయి, బట్ ఇంకా యాక్సెప్టెన్సీ రాలేదు, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం. సో వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా యాక్సెప్టెన్సీ అనేది వస్తుందా, ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది, రిజెక్ట్ అవుతుందా, యాక్సెప్టెన్సీ వస్తుందా అనేటువంటి ఇవన్నీ కూడా జనరల్గా థింక్ చేయడం అనేది జరుగుతుంది. బట్ చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది ఫైనల్గా. సో అని చెప్పేసి ఇవన్నీ కూడా ఆలోచించడం అనేది జరుగుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉంది బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ హ్యాపీనెస్ కానీ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, సో ఫ్రెండ్స్ కానీ, సో రెస్పాన్సిబిలిటీస్ కానీ, జాబ్ పరంగా ఉండేటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానీ ఇవన్నీ కూడా సో చాలా చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కోసం చూస్తూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లోనే జనరల్గా మనకి సో కొన్ని డెసిషన్స్ అనేవి లేట్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బిజినెస్ బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళైతే సో బిజినెస్ని ఎలా మనం ఎక్స్పాండ్ చేయాలి, సో బిజినెస్లో మనం ఎలా ముందుకెళ్ళాలనే దాని గురించి సో చాలా థింక్ చేయడం అనేది జరుగుతుంది. సో కొన్ని కొన్ని నిర్ణయాలు అనేవి జనరల్గా ఆలస్యం అవటం అనేది సో అలాంటి సిచ్యువేషన్స్లో ఆలస్యం అవడం అనేది జరుగుతుంది. ఆపర్చునిటీస్ కోసం చూడటం, సో న్యూ కెరీర్ కోసం చూడటం, న్యూ కెరీర్ కోసం వెయిట్ చేయడం, సో ఆపర్చునిటీస్ రావాలి, అది కెరీర్కి బాగుండాలి అని చెప్పేసి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో సో కొన్ని కొన్ని సందర్భాల్లో సో మనం వీటన్నిటిని కూడా థింక్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకి ప్రపోజల్స్ వాటికి సంబంధించి కూడా కొంతవరకు డెసిషన్ తీసుకోవడంలో లేట్ అవుతుంది. వీటన్నిటి గురించి కూడా ఎందుకంటే ఒక ఒకసారి రిలేషన్షిప్లోకి ఎంటర్ అయిన తర్వాత అది కంటిన్యూస్గా సో అలా ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో కాబట్టి వాటి గురించి తీసుకునేటువంటి నిర్ణయాలు అనేవి సాధారణంగా ఒకటికి రెండు సార్లు సో ఆలోచించడం అనేది జరుగుతుంది. కెరియర్తో ముడిపడి ఉండేటువంటి అంశాలు కాబట్టి సో చక్కగా ఆలోచించి డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో లేట్ అయినటువంటి సందర్భాల్లో అవతల వ్యక్తులు సో కొంతవరకు ఆలోచించడం అనేది జరుగుతుంది. సో ఎందుకు లేట్ అయింది, ఎలా లేట్ అయింది, సో కొంత త్వరగా తీసుకుంటే బాగుంటుంది డెసిషన్ ఏదైనా సరే అని చెప్పేసి సో కొంత వెయిట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా వెయిట్ చేయించడం అనేది సో కాదు, కాకపోతే కొంత ఆలోచించడం, ఈ ఫ్యూచర్కి సంబంధించి ఎలా ఉంటుంది, లైఫ్ సంబంధించి ప్లాన్స్ ఎలా తయారు చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా సో జనరల్గా మనం ఆలోచించడం అనేది జరుగుతుంది. అక్కడ డెసిషన్స్ తీసుకోవడంలో కొంతవరకు లేట్ అనేది అవుతుంది. సో మనం అవతల వ్యక్తుల్ని కన్విన్స్ చేసుకోగలిగితే, సో మనం ఏదైతే థింక్ చేస్తున్నామో, దేని గురించి అయితే మనం ఆలోచిస్తూ ఉన్నామో, సో ఖచ్చితంగా అవతల వ్యక్తులకి కానీ మనం చెప్పగలిగితే, అవతల వ్యక్తులు కూడా, అవతల ఉండేటువంటి పర్సన్స్ కూడా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, లేదు మన పర్సన్ అయినా, సో ఖచ్చితంగా అర్థం చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అర్థం చేసుకొని మనకి ఏదైనా అడ్వైజెస్ అవసరమైనప్పుడు, ఏదైనా అడ్వైజెస్ మనకి హెల్ప్ చేయాలని అనుకున్నప్పుడు సో ఖచ్చితంగా అవతల వ్యక్తులు కూడా మనకి హెల్ప్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీరు ఏదైతే కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే ఫైనాన్షియల్గా ముఖ్యంగా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉంటుంది. సో ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతారు, గ్రోత్ అయితే ఉండబోతుంది, మంచి గ్రోత్ రాబోతూ ఉంది. ఏదైతే మీరు ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, ముఖ్యంగా ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ ఏదైతే కావాలని అనుకుంటున్నారో, సో అది జాబ్ పరంగా కానివ్వచ్చు, లేదు ఒక రిలేషన్షిప్ పరంగా కానివ్వచ్చు, లేదు మీరు ఇచ్చినటువంటి ప్రపోజల్కి సంబంధించి మీరు ఏదైతే యాక్సెప్టెన్సీ కోరుకుంటూ ఉన్నారో ఆ యాక్సెప్టెన్సీ కావచ్చు. సో ఏదైనా సరే ఖచ్చితంగా అది సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఏదైతే మీరు మనసులో కోరుకుంటూ ఉన్నారో ఆ మనసులో కోరుకున్నటువంటిది ఖచ్చితంగా జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా ప్రపోజల్స్ ఏవైతే ఇప్పటివరకు మీరు లేట్ అయింది అని అనుకుంటున్నారో, ఎందుకు మీ పర్సన్ ఇంత లేట్ చేస్తున్నారు ప్రపోజల్కి సంబంధించి అని చెప్పి మీరు ఏదైతే అనుకుంటున్నారో, సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వేవ్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యే రిలేషన్షిప్ అనేది సో కంటిన్యూ చేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా ఆపర్చునిటీస్ కూడా రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తుంది. ఆ వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా మీరు కెరియర్లో సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది, రిలేషన్షిప్లో సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో ఒక మంచి కెరియర్ని, ఒక మంచి రిలేషన్షిప్ని, లేదు ఒక మంచి రిలేషన్ని మీరు చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు తీసుకొని వెళ్ళడానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఇన్ని విన్నింగ్ సిచ్యువేషన్ అయితే సో చెప్తూ ఉంది. మీరు దేని గురించి అయితే చూస్తూ ఉన్నారో, ఏదైతే నిర్ణయాలు లేట్ అవుతూ ఉన్నాయి, ఎందుకు ఆలస్యం అవుతూ ఉన్నాయి అని చెప్పేసి మీరు ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే రాబోతూ ఉంది. సో మీరు కోరుకున్నది సో జరగటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. యూనివర్స్ అయితే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ అండి, ముఖ్యంగా బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళు సో ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా సక్సెస్ అవబోతూ ఉన్నారు. సో ముఖ్యంగా మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారో ఫైనాన్షియల్ పరంగా కొంత ఆలస్యమైనా పర్వాలేదు, సో ఖచ్చితంగా అవి సక్సెస్ అవుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. జాగ్రత్తగా ఉండండి. సో ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి, ఫైనాన్షియల్ ఫ్యూచర్కి సంబంధించి, ఫైనాన్షియల్ కెరియర్కి సంబంధించి కొన్ని కొన్ని డెసిషన్స్ అనేవి ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉందండి. ముఖ్యంగా సో మీ పర్సన్ తోటి షేర్ చేసుకోండి, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో ఫైనాన్షియల్గా ఎలా ఇన్వెస్ట్ చేయాలి, సో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఇవన్నీ కూడా విషయాలు సో మనం షేర్ చేసుకోవడం వల్ల మనకి సో ఒక మంచి అడ్వైజెస్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో అడ్వైజెస్ ద్వారా మనం సక్సెస్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, మీరు ఏదైతే ఫ్యూచర్ ప్లాన్స్కి సంబంధించి ఒక ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో, ప్రణాళికలు తయారు చేసుకుంటున్నారో, ఆ ప్రణాళికలన్నీ కూడా సో చక్కగా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక మీరు ఖచ్చితంగా వెయిట్ చేస్తూ ఉన్నారు, వీటన్నిటి గురించి అయితే డెసిషన్స్ తీసుకోవాలి సో అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఆలోచిస్తూ ఉన్నారు ముఖ్యంగా. సో చేస్తూ ఉన్నారు, యూనివర్స్ చెప్తూ ఉందండి, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్, జాబ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఈ థింక్ చేసేటువంటి క్రమంలో మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కొంతవరకు డెసిషన్స్ తీసుకోవడంలో సో లేట్ అవ్వచ్చు. ముఖ్యంగా మీ పర్సన్ విషయంలో సో కొంతవరకు లేట్ అవ్వచ్చు. సో కెరియర్, రిలేషన్షిప్ గురించి ఆలోచించడం, సో తర్వాత చూద్దాం, ముందు కెరియర్ చూడాలి, లేదు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆలోచించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కొంతవరకు లేట్ అవ్వచ్చు. సో తీసుకుందాం, మరి డెసిషన్ అయితే తీసుకుందాం, సో కొంత లేట్గా తీసుకుందాం, చూద్దాం అని చెప్పేసి ఇలా ఆలోచించడానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ అవతల వ్యక్తులు ఖచ్చితంగా మన నుంచి ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది ఆశించడం జరుగుతుంది. త్వరగా డెసిషన్ తీసుకుంటే బాగుండని చెప్పేసి సో అనుకోవటం అయితే జరుగుతుంది. సో మన వైపు మనం ఎలా ఆలోచిస్తామో అవతల వైపు అవతల పర్సన్ కూడా సో అలానే ఆలోచించడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా మనం తీసుకునేటువంటి డెసిషన్ అనేది ఖచ్చితంగా క్విక్ డెసిషన్, త్వరగా తీసుకునేటువంటి డెసిషన్ అయి అయి ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆలోచించి ఒక మంచి డెసిషన్ తీసుకుంటే అది అవతల పర్సన్కి కానీ, లేదు ఒక మంచి రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అవడానికి కానీ, లేదు ఆ డెసిషన్ అనేది మన కెరీర్కి ఉపయోగపడటానికి కానీ ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా అడ్వైజెస్ తీసుకునేటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళ యొక్క అడ్వైజెస్ కానీ, లేదంటే మన పర్సన్ యొక్క అడ్వైజెస్ కానీ తీసుకుంటే సో ఖచ్చితంగా అవి సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు ప్రణాళికల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, లాంగ్ టర్మ్ వ్యూ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, ఫ్యూచర్లో సక్సెస్ అవ్వాలి, కెరీర్ బాగుండాలి. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కెరీర్లో మనం ఎలా ముందుకెళ్ళాలి, సో కెరీర్ ఎలా సక్సెస్ అవ్వాలి, కెరీర్ని ఎలా సక్సెస్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, దానికి సంబంధించి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ఒక మంచి రిజల్ట్ చూడాలి, ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ చూడాలి. అది మీరు తీసుకున్నటువంటి డెసిషన్స్ ద్వారా రావచ్చు, లేదంటే అలా కో అలా కోరుకోవచ్చు, డెసిషన్స్ ద్వారా ఒక పాజిటివ్ రిజల్ట్ రావాలి అని చెప్పేసి కోరుకోవచ్చు, లేదంటే ఒక సస్టైనబుల్ రిజల్ట్స్. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది మనం చూడాలి అని చెప్పేసి సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి, యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తుంది. ఖచ్చితంగా మీరు పాజిటివ్ రిజల్ట్ అయితే చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రపోజల్స్కి సంబంధించి సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే డెసిషన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నారో, మీ మనసులో ఏ కోరిక ఏదైతే ఉందో అలాంటి ఒక పాజిటివ్ రిజల్ట్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. యూనివర్స్ చెప్తూ ఉంది ఎందుకు డెసిషన్స్ లేట్ అవుతూ ఉన్నాయి ముఖ్యంగా మీ పర్సన్ విషయంలో. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ ఆలోచించడం వల్ల ముఖ్యంగా కెరియర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, లాంగ్ టర్మ్ వ్యూకి సంబంధించి సో ఇవన్నీ ఆలోచించడం వల్ల ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకోవడంలో కొంత లేట్ అవుతూ ఉంది. సో ఆ లేట్ అనేది సో మీరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, మీకు కూడా అర్థమవుతుంది కొంతవరకు లేట్ అవుతుంది డెసిషన్స్ తీసుకోవడంలో అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, లాంగ్ టర్మ్ వ్యూ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో మీరు ఖచ్చితంగా తీసుకునేటువంటి నిర్ణయం అనేది మంచిదై ఉండాలి. దానివల్ల మీ యొక్క లైఫ్ అనేది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఫ్యూచర్లో మంచి రిజల్ట్ అనేది మీకు రావాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. అండ్ సో ఖచ్చితంగా ఒక ఒక హ్యాపీ న్యూస్ అయితే ఉండబోతూ ఉంది. ఖచ్చితంగా మీరు ఏదైతే యాక్సెప్టెన్సీ కావాలని అనుకుంటున్నారో, సో ప్రపోజల్స్కి సంబంధించి ఒకటి మంచి డెసిషన్ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సో ఒక హ్యాపీ న్యూస్ అయితే రాబోతుంది, ఒక మంచి సెలబ్రేషన్స్ ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ప్రపోజల్స్కి సంబంధించి ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యే రిలేషన్షిప్ అనేది సో ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక గుడ్ రిలేషన్షిప్గా మరి ఆ రిలేషన్షిప్ అనేది ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. సో కొంత లేట్ అవ్వచ్చు మనం చెప్పుకున్నట్లుగా. సో లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. సో ఈ లాంగ్ రీడ్లో కూడా మనం చెప్తూ ఉన్నాం కొంతవరకు లేట్ అవ్వచ్చు, డెసిషన్స్ అనేవి తీసుకోవడంలో కొంతవరకు లేట్ అవ్వచ్చు. అది మన ఫ్యూచర్ గురించి ఆలోచించవచ్చు, లేదా మన పర్సన్ గురించి ఆలోచించవచ్చు. ఇవన్నీ కూడా ఆలోచించి కొంతవరకు నిర్ణయాలు అనేవి లేట్ అవ్వచ్చు. బట్ ఒకసారి తీసుకున్నటువంటి నిర్ణయం అనేది ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేయబోతూ ఉంది. ఒక మంచి రిలేషన్షిప్లోకి వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. ఒక ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా మీరు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ సంబంధించి ఫైనాన్షియల్గా మనం బాగుండాలి, ఫైనాన్షియల్గా సక్సెస్గా ఉండాలి, ఫ్యూచర్కి సంబంధించి ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో సో ఇవన్నీ కూడా జరగడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి, ఆలోచిస్తూ ఉంది. సో ఖచ్చితంగా థింక్ చేస్తూ ఉన్నారు, ఫ్యాషనబుల్గా ముందుకెళ్తూ ఉన్నారు, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నారు, కెరీర్ మీద ఫోకస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో కొంతవరకు డెసిషన్స్ అనేవి లేట్ అవుతున్నాయి. మీ పర్సన్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు మీ యొక్క డెసిషన్స్ కోసం, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు మీ యొక్క డెసిషన్స్ కోసం, లేదు మీ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు మీ యొక్క డెసిషన్స్ కోసం. ఈ కా ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఈ లైఫ్ జర్నీ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీరు వేసేటువంటి డేరింగ్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీ కెరీర్ కోసం మీరు వేస్తూ ఉన్నారు. మీ లైఫ్ ఎలా అయినా సరే ఫ్యూచర్లో బాగుండాలి, లైఫ్ ముందుకెళ్ళాలి అని చెప్పేసి చూసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ కొద్ది కొద్ది కొద్దిగా లేట్ అవుతూ ఉంది, డెసిషన్స్ తీసుకోవడంలో లేట్ అవుతుంది. బట్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ యొక్క స్ట్రెంత్ ఏదైతే ఉందో, మీ యొక్క పవర్ ఏదైతే ఉందో, మీరు దేని మీద అయితే ఫోకస్ చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా మీ పర్సన్ అర్థం చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో లేట్ అవ్వచ్చు, బట్ అర్థం చేసుకుంటూ ఉన్నారు మీ పర్సన్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సో మీ ఫ్రెండ్స్ కానీ అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క కోఆపరేషన్ మీకు ఉండబోతోంది, వాళ్ళ యొక్క హెల్ప్ అనేది మీకు ఉండబోతోంది. ఫ్యూచర్ కూడా చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక మంచి గైడెన్స్ అనేది మనకి ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఒక చేంజ్ అయితే రాబోతూ ఉంది. ఇప్పటి వరకు మనం ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసామో ఇక ముందు మనం ఏదైతే ప్రాబ్లమ్స్ రాకూడదు అని చెప్పేసి మనం ఎస్టిమేషన్ చేసుకుంటూ ఉన్నాం. ఖచ్చితంగా సక్సెస్ అయితే అవబోతూ ఉన్నాం, ఖచ్చితంగా ముందుకెళ్ళబోతూ ఉన్నాం, చేంజ్ అయితే రాబోతూ ఉంది. ప్రాబ్లమ్స్లోంచి హ్యాపీనెస్లోకి మూవ్ ఆన్ అవబోతూ ఉన్నాం. సో ఈ కార్యక్రమంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి రావచ్చు. సో వాటి నుంచి ఎలా మనం బయటపడాలి, ప్రాబ్లమ్స్ని ఎలా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి అవి కూడా మన ప్రాబ్లమ్స్ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. ఈ మూవ్ ఆన్ అయ్యే క్రమంలో కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో లైఫ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి కొన్ని కొన్ని డెసిషన్స్ లేట్ అయినప్పుడు సో మీ పర్సన్ దగ్గర నుంచి కానీ, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, సో ఎందుకు లేట్ అవుతుంది అని చెప్పేసి ఆ ప్రెజర్ కానీ, సో ఇవన్నీ కూడా ఒక మూవ్ ఆన్ అవుతూ ఉన్నాం. ఈ ఈ లైఫ్ని లీడ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. సో ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, జాబ్ పరంగా కానివచ్చు, కెరియర్ పరంగా కానివచ్చు, ఫ్యూచర్ పరంగా కానివచ్చు. బట్ హ్యాపీగా ముందుకెళ్తూ ఉన్నాం. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేయొచ్చు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నాం. లైఫ్కి సంబంధించినటువంటి ఒక గోల్ ఉంది, లైఫ్కి కెరీర్కి సంబంధించినటువంటి ఒక ఫ్యూచర్ ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ తోటి ముందుకెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా యూనివర్స్ కూడా సో ఆల్ the best చెప్తూ ఉందండి, మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి. సో యూనివర్స్ అయితే సో ఒక మంచి గైడెన్స్ అనేది ఇస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా అండి చాలా బ్యాలెన్స్ చేయబోతూ ఉన్నారు. సో లైఫ్కి సంబంధించి ప్రాబ్లమ్స్కి సంబంధించి ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలుగుతూ ఉన్నారు. సో యూనివర్స్ చెప్తూ ఉందండి ఇక్కడ ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. సో మీరు ఏదైతే ప్లాన్ తయారు చేసుకుంటూ ఉన్నారో, ఏదైతే ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ తయారు చేసుకుంటారో ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది, సక్సెస్ అవ్వబోతూ ఉన్నారు. సో కొన్ని కొన్నిసార్లు ఏదైతే మనం లాంగ్ రీడ్ చేస్తున్నామో మీ పర్సన్కి సంబంధించి డెసిషన్స్ తీసుకోవడంలో ఎందుకు లేట్ అవుతుంది అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి యూనివర్స్ మనకి ఏదైతే చెప్పిందో టారో ద్వారా కెరీర్కి సంబంధించి మనం ఫోకస్ చేయడం, సో కెరీర్కి సంబంధించి ప్లాన్స్ తయారు చేసుకోవడం, ఫైనాన్షియల్గా సో ఎలా ముందుకెళ్ళాలి, ఒక గుడ్ రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఎలా ఉండాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా మనం చూసేటువంటి క్రమంలో కొంతవరకు డెసిషన్స్ అనేవి లేట్ అవుతూ ఉన్నాయి. బట్ మీ పర్సన్ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీ యొక్క డెవలప్మెంట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, మీ యొక్క గ్రోత్ ఏదైతే ఉందో మీ పర్సన్ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్కి సంబంధించి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు తీసుకునేటువంటి ప్రతి డెసిషన్లో కూడా వాళ్ళ యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, ఆ సక్సెస్ తోటి మీరు ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూసాం కదా లాంగ్ రీడ్ అండి. సో మీ పర్సన్కి సంబంధించి డెసిషన్స్ తీసుకోవడంలో ఎందుకు లేట్ అవుతూ ఉంది, ఏ రీజన్స్ ఉన్నాయి, యూనివర్స్ మనకు టారో ద్వారా ఏం చెప్తుంది, సో ఇవన్నీ కూడా మనం ఒక లాంగ్ రీడ్లో చూసామండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఛానల్లో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వ్యూవర్స్ మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఛానల్ మీద ఎలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో చాలా లాంగ్ కంటెంట్స్ ఇంకా రాబోతూ ఉన్నాయండి మన ఛానల్ నుంచి. మీ అందరి సపోర్ట్ ఉంటుందని ఛానల్ మీద మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.